Hello all, welcome to Swathi Vaddiraju Vlogs. మీరందరూ బాగుండాలి, మీతో పాటు మేము బాగుండాలి. ఇవాళ నేను హైదరాబాద్లో లొకేట్ అయి ఉన్న రామంతపూర్లో ఉన్న ఆ, దూరదర్శన్ యాదగిరికి వెళ్ళడం జరిగింది. చాలా రోజుల తర్వాత వెళ్ళాను మళ్ళీ. నా కెరియర్ అంతా కూడా ఈ దూరదర్శన్లోనే స్టార్ట్ అయిందండి. ఆల్మోస్ట్ సిక్స్టీన్ ఇయర్స్ ఇప్పటికి నేను యాంకరింగ్ చేస్తూ. సో I'm blessed అనిపిస్తూ ఉంటుంది ఒక్కొక్కసారి. ఇక్కడ నుంచే స్టార్ట్ అయిందన్నమాట, టెలిస్కూల్తో స్టార్ట్ అయింది. ఆ, ఇదంతా లొకేషన్ అక్కడ ఆ, ఎంత బాగుంటుందో, చాలా ప్లెజెంట్గా ఉంటుంది ఇక్కడ అంతా కూడా. సో ఇది ఎంట్రన్స్. లోపలికి వెళ్ళిన తర్వాత చాలా పెద్దగా ఉంటుంది. మీకు లోపలికి వెళ్ళిన తర్వాత కూడా చూపిస్తాను. సో ఫస్ట్ వెళ్ళగానే ఇలా హైదరాబాద్ తెలంగాణ అని ఉంటుంది. ఆ, దూరదర్శన్ సింబల్ చూస్తున్నారు కదా, మా చిన్నప్పుడంతా భలే చూసేవాళ్ళం దూరదర్శన్ని. సో టూ యాంకర్ ప్యాడ్స్ చేశాను, ఒకటేమో బ్లూ కలర్తో, ఒకటేమో రెడ్ కలర్ శారీతో. సో బ్లూ కలర్ శారీతో స్టూడియోలోకి వచ్చిన తర్వాత తీసిన వీడియో ఇది. ఆ, నా వెనకాల ఇందాక ఉందేమో గ్రీన్ మ్యాట్, ఇదంతానేమో సెట్టింగ్ అన్నమాట. సెట్టింగ్ అనేది న్యూస్కి, లైవ్స్కి వాడుతూ ఉంటారు. ఇక గ్రీన్ మ్యాట్ అనేది ప్రోగ్రామ్స్కి వాటికి సెట్ చేస్తూ ఉంటారు. సో గ్రీన్ మ్యాట్ అనేది ఎందుకు అంటే ఆ, మనకు కావాల్సిన బ్యాక్గ్రౌండ్ని సెట్ చేసుకోవడం కోసం గ్రీన్ మ్యాట్ అనేది వేస్తారు. నేను మీకు నెక్స్ట్ చూపిస్తాను ఇంకొక శారీతో చేసినప్పుడు దాంట్లో ఎలా వచ్చింది బ్యాక్గ్రౌండ్ అన్నది కూడా కనిపిస్తూ ఉంటుంది. This is the chair. ఈ చైర్లో కూర్చుని మేము ఆ వీడియో అంతా, అంటే వీడియోకి సంబంధించిన స్క్రిప్ట్ అంతా కూడా చదువుతూ ఉంటాము. మా ముందు యాక్చువల్గా టెలిప్రాంప్టర్ అనేది ఉంటుందన్నమాట. ఇక ఇక్కడ స్టాఫ్ చాలా కోఆపరేటివ్. చూస్తున్నారు కదా, వీళ్ళంతా అక్కడ టెక్నీషియన్స్, కెమెరామెన్స్, టెక్నీషియన్స్ ఉంటారు. ఆ, మనం ఆ, వీడియో చేస్తున్నంతసేపు వీళ్ళందరూ అక్కడే ఉండి మనకి ఏమైనా సజెషన్స్ ఇవ్వడం కానీ, అక్కడ ఆ, ఇంకా వీడియో తీయాల్సి ఉంటుంది కాబట్టి కెమెరామెన్స్, టెక్నీషియన్స్ అందరూ అక్కడ ఉంటారనమాట. సో ఇదంతా ఎంటర్ అయిన తర్వాత పెద్ద హాల్ లాగా ఉండి డిఫరెంట్ డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ అన్నీ కూడా ఇక్కడ ఉంటాయి. సో ఇదంతా స్టూడియోలో నా యాంకరింగ్ పార్ట్ రికార్డ్ అయ్యేటప్పుడు తీశాను వీడియో. టెక్నీషియన్కి ఇస్తే వాళ్ళు తీశారు వీడియోని. సో నా ద- వెనకాల ఉన్న గ్రీన్ మ్యాట్ కాస్త ఇప్పుడు మీరు చూసారు కదా టీవీలో, అలా గ్రాఫిక్స్ యాడ్ చేసిన తర్వాత అలా ఉంటుంది అన్నట్టు. నేను చేసిన ప్రోగ్రామ్ పేరు సయోధ్య అయోధ్య. సో ఇదంతా కూడా పైన వేరే పీసీఆర్ అని ఉంటుంది, దాంట్లో గ్రాఫిక్స్ అదంతా సెట్ చేసి పెడతారు. వాళ్ళు మనకు పైనుంచి కమాండ్స్ ఇస్తుంటే మేము అకార్డింగ్ టు that మేము యాంకర్ పార్ట్ అది చదువుతూ ఉంటాం. ఎట్లా వస్తుంది ఏంటి అన్నదని వాళ్ళు అక్కడ నుంచి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ ఉంటారన్నమాట. సో ఇలా ఆ, మొత్తం అవుట్పుట్ ఎట్లా వస్తుంది చూసుకోవడం కోసం ఒక మూడు టీవీలు కూడా ఉంటాయి లోపల కెమెరాలోనే, I mean స్టూడియోలో మూడు కెమెరాస్, మూడు టీవీలు అట్లా ఉంటాయి. సో ఏ కెమెరాలో ఎలా వస్తుంది అన్నది వాళ్ళు చూసుకుంటూ ఉంటారు కెమెరామెన్స్ అంతా. సో ఇది ఇలా ఆ, ఆ రాముల వారి ప్రోగ్రామ్ని చేసే అదృష్టం నాకు దక్కింది. చాలా బాగా అనిపించింది. అండ్ ఆ సందర్భంగా మీకు కూడా అసలు ఎలా ఉంటుంది యాంకరింగ్ దూరదర్శన్లో ఎలా చేస్తారు అన్నది కూడా చూపించే ఛాన్స్ వచ్చింది అని అనిపించింది నాకు. So this is all about today's vlogs. Thank you so much. Stay tuned to Swathi Vaddiraju Vlogs. Stay healthy, stay.